Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఈరోజు పెబ్బేర్ మార్కెట్కి మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడె దూడని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి దేని పళ్ళ ఉంది, మరి ఏం రేటు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఓకే ఓకేనా? చెప్పనా ఎన్ని పళ్ళు ఉంది అనేది?
రెండే వందలు.
రెండు పళ్ళు ఉందా ఫ్రెండ్స్? మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలో ఉందంట. మరి ఏమైనా బేటాలు వేసిరా ఏమన్నా టైర్ ఇట్లా తిప్పడం గడానికి పని నేర్చిందనా?
గడాన్ని పని బచ్చలే పోయింది.
ఓకేనా. మరి ఏం రేట్ చెప్తున్నావు?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఒకసారి పళ్ళు చూపిస్తావనా?
నాకు రెండే వందలు.
రెండు పళ్ళు ఉంది. సైజ్ ఎంత ఉంటుందన్నా?
యాభై ఎనిమిది
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. మరి యాభై ఎనిమిది సైజు కూడా ఉంది. మరి పని అయితే వెళ్ళిందంట కానీ మరి బేటాలు ఇట్లా ఏమి వేయలేదంట, వేయలేదు కదా.
ఏమీ మంచి కాపీ.
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రైతు దగ్గర నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి వారి నెంబర్ కూడా తీసుకున్నాం. మీ అడ్రస్ చెప్పాను ఒకసారి, అడ్రస్ చెప్పు.
దవాస్ పాన్గాల్ మండలం,
దవాష్పల్లి, మండలం ఏది వస్తున్నా? పాన్గాల్ మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పనా?
double nine five one triple six three four nine nine.
Double nine five one triple six three four nine. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ కావచ్చు. మరి మీ నెంబర్, మీ పేరు చెప్పన్నా?
Vijaya Reddy.
Vijay Reddy గారిని కాంటాక్ట్ అవుతే మీరు దీని రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మరి రెండు పళ్ళలో ఉంది, యాభై ఎనిమిది సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడి, మరియు వ్యవసాయంలో ఉంది ఇది. మరి బేటాలు కూడా ఏమి వేయలేదంట.
అడిగేది ఏం లేదు, పదమూడు వేలకు తీసుకున్నాడు. వారి పైసలు వారికి ఇచ్చి కోసుకుంటే నేను అడుగుతా.
ఇది.
అవునబ్బా, ఎంత ఒక నాలుగు వేలా మూడు వేలా?
కాకా ఊళ్ళో పోయి రాదు దమ్ము.